హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు స్పెషల్ వంట వచ్చేసి సొరకాయ అప్పాలన్నమాట. అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సొరకాయనైతే తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర అన్నిటినీ మిక్సీ చేసేసుకొని దాంట్లో తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, వాటిని అందులో వేసేసాను అనమాట. సో వాటిని కూడా మిక్సీ పట్టేశాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను అనమాట. అందులోనే తగినంత ఉప్పు, కొంచెం పసుపు, దాంతోపాటు మూడు గ్లాసుల బియ్య పిండి అన్నీ వేసి బాగా కలిపాను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. నేను ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి చిన్న బాల్ లాగా చేసేసి దాన్ని నేను చూపించినట్టు ఇలా రౌండ్గా అయితే చేసేసి ఆయిల్లో వేసేయాలన్నమాట. కొంచెం సిమ్లో వేయించుకోండి, హైలో అయితే మంచిగా లోపల ఉడకదు. సో సిమ్లో నీట్గా వేయించుకుంటే అంతేనండి, సొరకాయ అప్పాలు అయితే మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. మాకైతే చాలా అంటే చాలా టేస్టీ అనిపించింది. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అండ్ ఆల్సో హెల్దీ అన్నమాట. మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ డౌన్ చేయండి. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye, thank you for watching.